ఒక మహమ్మారిగా మారినటువంటి మత్తు పదార్థాలకు బానిసవుతున్నటువంటి గంజాయి, చాలా మత్తు పదార్థాలకు బలవుతున్నటువంటి యువతను, ముఖ్యంగా చాలా మంది టీనేజ్ వయసులో ఉన్నటువంటి పిల్లల్ని ఆసరాగా చేసుకొని మరి వారి చీకటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో కూడా ముఖ్యంగా విద్యార్థుల్ని బలి చేస్తున్నటువంటి ఉద్దేశంతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డ్రగ్స్ ఫ్రీ సొసైటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే జగిత్యాల పట్టణంలో నేడు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇది కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక అవగాహన సదస్సుగా కార్యక్రమం నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలియదు కాదు, కొన్ని అలవాట్లు ఏమవుతుందంటే మధ్యతరగతి కుటుంబాల్లో కూడా దారుణంగా పరిణమిస్తుంది. ఇంతకుముందు సార్ చెప్పారు, కొన్ని కొన్ని స్కూల్స్లో కూడా కూడా పిల్లలకు తెలియకుండానే జరిగిపోతుందంటే అటువంటి పరిస్థితి మనం జయించలేదు. అదృష్టవశాత్తు పెద్ద జీవన్ రెడ్డి గారే అందరికంటే ముందుగా ఈ కార్యక్రమం పాల్పంచుకునే అవకాశం మాకు రావడం, తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రప్రథమంగా కార్యక్రమం చేసిందంటే జగిత్యాల నియోజకవర్గాన్ని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం సార్.
ఉండాల్సిన కార్యక్రమంలో ముఖ్య భాగమైన మీ జీవితాలు ఒక దారిన ఉండాలి అంటే డ్రగ్స్ ఫ్రీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు inter first year second year వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్ టెన్త్ క్లాస్ వరకు కూడా అమ్మ నాన్నలు మరియు స్కూల్స్కి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో మీరు చదువుకుంటారు. ఇంటర్కి వచ్చిన తర్వాత మీ లైఫ్ అనేది మీకు ఏర్పడుతుంది. వారి అందులో మాకు స్వతంత్రం వచ్చేసింది అని చాలా మంది కూడా అలవాట్లు అనేవి చేంజ్ అవుతుంటాయి. అందులో భాగంగా ఇప్పుడున్న జనరేషన్కి మన సెల్ వాడడం ద్వారా దాంట్లో ఎన్నైతే మనకు లాభాలు ఉంటాయో అంతకంటే ఎక్కువగా చెడు. ఇప్పుడు సోషల్ మీడియా వెళ్ళడానికి మీ ఉన్న ఇప్పుడున్న జనరేషన్ అనేది ఇప్పుడు మీరు ఇంటర్లో ముఖ్యంగా ఇంటర్ విద్యార్థులందరికీ కూడా ముఖ్య కారణం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి మీ భవిష్యత్తు. ఇప్పుడు ఇరవై ఏళ్ళు చదువుకుంటారు, ఇరవై ఏళ్ళు మంచిగా చదువుకుంటేనే మీరు ఇంకా నాకు ఎనభై ఏళ్ళు కష్టపడాల్సిన అవసరం ఉండకుండా మీరు మంచి జాబ్లో సెటిల్ అవుతారు. అలాంటిది ఈ ఇంటర్లో కానీ ఏదైనా చెడుదారిలో వెళ్ళినట్టయితే ఎనభై ఏళ్ళు నష్టపోతారు. అది ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ ఇప్పుడు డ్రగ్స్ ఫ్రీ అనేది దానికి ముఖ్యంగా మీరందరూ కూడా ఇప్పుడు ఇంటర్ టెన్త్ దాకా ఎలాగో స్కూల్స్లో వెళ్తారు, టీచర్స్తో అనుబంధంగా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు టీచర్స్ కానివ్వండి, అదేవిధంగా పేరెంట్స్, ముఖ్యంగా పేరెంట్స్ తల్లిదండ్రులకి అన్ని విషయాలు చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మీరు వెళ్ళిన తర్వాత మీకు స్కూల్ కాలేజ్ ఏమైంది ఏంటనేది మమ్మీ వాళ్ళకి ఇప్పుడు ఓన్లీ పోగానే సెల్ పట్టుకొని కూర్చోవడం కాదు, అమ్మ నాన్నలతో కనీసం గంట అర్ధగంట కన్నా మాట్లాడినట్టయితే మీలో ఉన్న అభిప్రాయాలు కూడా వాళ్ళకి తెలుస్తాయి. అదేవిధంగా పేరెంట్స్ అందరికీ కూడా మీరు ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఏం ఎలా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటిది అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్లో పేరెంట్స్ కూడా ఇద్దరు జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ అయినా కానీ గంట సమయం అన్నా
నమస్కారం తెలియజేస్తూ, మరి మీకు ఇప్పుడున్న విద్యార్థులు విద్యార్థులు చాలా అదృష్టవంతులు. గతంలో మేము చదువుకునే రోజులలో ఓన్లీ ప్రభుత్వ పాఠశాలనే ఉండేది. నేను ఓల్డ్ ఏజ్ స్కూల్లో చదువుకున్నా, అందులో రెండు వేల మంది స్ట్రెంత్ ఉండేది అప్పుడు. ఇవాళ మీకు ప్రతి గల్లీ గల్లీలో ప్రైవేట్ పాఠశాల ఏర్పాటు చేసి నాణ్యమైన విద్య ఇస్తున్నారు. మీ తల్లిదండ్రులు కూడా పైసలకు వెనకాడకుండా ఫీజులు కట్టైనా మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితికి రావడానికి వాళ్ళు చదివిస్తున్నారు. మరి ఈ డ్రగ్ బారిన పడి ఎంతోమంది జీవితాలు ఇదైపోతున్నాయి. మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెడ్ హ్యాండ్గా దొరకబెట్టినా కానీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. కానీ ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉక్కుపాదం ప్రతి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కు స్ట్రిక్ట్గా వార్నింగ్స్ ఇచ్చి అలా ఎంత పెద్ద వారైనా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. మరి మీరు ఎవరు కూడా దానికి బానిసలు, అది చాలా ప్రాణ ప్రాణాంతకరమైన డ్రగ్. దానికి మనం అలవాటు చేసుకుంటే మన జీవితాన్ని మొత్తం కోల్పోతాము. కాబట్టి దానికి మనం దూరంగా ఉండాలి. మనము తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనం చదివిస్తున్నారు, వారి ఆశలు అడియాసలు లేకుండా మనం ఉన్నత స్థాయికి పోయే విధంగా మనం ప్రయత్నం చేసి ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన లోకేష్ గారికి ధన్యవాదాలు.
అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి డ్రగ్స్ తీసుకుంటున్న పిల్లలు ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు. తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారో వాళ్ళ ఇళ్లలో అది మీ అందరికీ తెలియాలి. ఈరోజు పిల్లల్ని కన్నారు, నవ మాసాలు మోసి కానీ పెంచి ఇంత పెద్ద చేసిన తర్వాత మీరిచ్చే బహుమతి ఏంది అని అంటే చాలామంది పిల్లలు డ్రగ్స్ తీసుకోవడం, ఒక చెడు అలవాట్లకు వెళ్ళడం, రేవ్ పార్టీలు అని చెప్పేసి పబ్బుకు వెళ్ళడం, క్లబ్స్కి వెళ్ళడం, ఇవన్నీ పార్టీస్ చేసుకోవడం, ఇవన్నిటికి మీరు యువత అలవాటు పడిపోతున్నారు. మరి ఒక నైన్టీన్ నైంటీస్లో ఇవన్నీ ఉండేనా? ఏది లేదు. అప్పుడు కూడా యువత బతికింది, మరి ఇప్పుడు ఎందుకు బ్రతకలేకపోతున్నారు? ఈ రోజుల్లో ఫోన్ అనేది ఒక వ్యసనంగా మారిపోయింది ప్రతి ఒక్కరికి. కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఫోన్ వాడడం ఎక్కువైపోయింది. ఈ ఫోన్ వాడడం నుంచి వెళ్ళి అప్పటి నుంచి మీరందరూ, అంటే మీరంటే మీరని కాదు, మీలాగే స్టూడెంట్స్ చాలా మంది తప్పుదోవ పట్టడం జరుగుతుంది. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. నైన్త్ క్లాస్ అబ్బాయి ఏం చేసిండు అనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ తల్లిదండ్రులు కానీ వా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంత ఇవాళ నరకం అనుభవిస్తున్నారు అనేది మీ అందరికీ తెలుసు. మరి ఇవన్నీ మనం ముందుకెళ్ళకుండా ఇట్లాంటి పనులతోని మనం మంచిగా ముందుకెళ్ళాలి, ఏదైనా మన భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి మీరు అందరూ అనుకుంటే మనం మంచిగా ముందుకెళ్ళగలుగుతాం. లేదు ఇదే జీవితం అని చెప్పేసి మీరు అనుకుంటే మనం మన జీవితం ఇక్కడికే ఆగిపోతుంది, ఇంకా మనం ముందుకెళ్ళలేము. ఈ డ్రగ్స్ అనేవి చాలా అంటే కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఈ వేరియేషన్స్లో కొంతమందికి ఈ ఒకటే ఆనందంలో ఉండిపోవడం, ఒకటే మైకంలో ఉండిపోవడం, కొంతమందికి మత్తు అనేది ఈ నొప్పి అనేది తెలియకపోవడం, కొంతమంది ఏం చేస్తాం చంపుతున్నారు అనేది కూడా తెలియకపోవడం అనేది జరుగుతుంది. మరి మీ వల్ల మీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు అనేది దయచేసి తెలుసుకోవాలి. పిల్లలకు కొన్ని ఏమైనా ఇబ్బందులు ఉంటే తల్లిదండ్రులతో షేర్ చేసుకోవాలి. వాస్తవానికి షేర్ చేసుకుంటే తల్లిదండ్రులకు తెలుస్తుంది. జాబ్ చేసే పేరెంట్స్ వాస్తవానికి ఉన్నా కూడా వాళ్ళు పిల్లల్ని ఒక గంట రెండు గంటలు కేటాయిస్తే వాళ్ళకి పిల్లలకి ఏముంది మనసులో, మరి పిల్లలు ఏమనుకుంటున్నారు అనేది తల్లిదండ్రులకు తెలుస్తుంది. మరి తల్లిదండ్రులు కూడా ఇవ్వాలి, పిల్లలు కూడా తల్లిదండ్రులు టైం తీసుకొని మీరు కూడా మీ అమ్మ నాన్నలకు చెప్పుకుంటే మీ బాధ ఏందో వాళ్ళకి తెలుస్తుంది. అమ్మాయిలకు కానీ ఎక్కడైనా అబ్బాయిలతో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కూడా ఖచ్చితంగా పేరెంట్స్తో చెప్పుకోవాలి, టీచర్స్తో చెప్పుకోవాలి. చెప్పుకుంటేనే మీ ప్రాబ్లం అనేది బయటకు తెలుస్తుంది, లేకపోతే తెలీదు, మీలో మీరే కుమిలిపోవాల్సి వస్తుంది. అందుకని మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మీ పేరెంట్స్తో ఫస్ట్ షేర్ చేసుకోవాలి. Then after మీ విద్య మీ గురువులతో షేర్ చేసుకోవాలి. అప్పుడే మీరు రానున్న రోజుల్లో మీ భవిష్యత్తుకి ఎలాంటి ఆటంకం
ఈరోజు ముఖ్యంగా యువకుల్లో ఒక విధమైనటువంటి చైతన్యం, క్రమశిక్షణ, చెడు అలవాట్లకు దూరంగా ఉండే విధంగా ప్రధానంగా ప్రస్తుతం సమాజాన్ని ఒక విధంగా ఈ జాతిని నిర్వీర్యం చేస్తున్నది డ్రగ్స్ మహమ్మారి అని చెప్పి చెప్పక తప్పదన్నమాట. అంటే అది మనం ఏ విధంగా లోపరుచుకుంటుంది అనేది మనం దానికి లోబడిపోయేంత వరకు కూడా మనకు తెలియదు. డ్రగ్ ఆ విధంగా మన మీద ప్రభావం చూపెట్టాలి. అంటే ఈ డ్రగ్స్ ఫ్రీ సొసైటీ నిర్మాణానికి తోడ్పడాలి అనే భావంతో వల్ల మిత్రుడు సేవాదళ్ కాంగ్రెస్ నాయకుడైనటువంటి ముఖేష్ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని నిరూపణ చేయడం, దాన్ని మన ఆఫ్ ఫ్యాషన్ సిగరెట్ స్మోకింగ్ అనేది అప్పుడు ఫ్యాషన్గా భావించడం జరుగుతుంది. క్రమేపీ ఆ ఫ్యాషన్ ఏమైపోయింది, ఆ జీవితంలో అలవాటు పడిపోయింది. ఆ ఫ్యాషన్ జీవితంలో అలవాటు పడిపోయి ఏదైతుందో ఒకసారి ఆ స్మోకింగ్ ప్రక్రియ దాన్ని మనం లొంగిపోయి అలవాటు పడిపోతే మనం క్షయ బారిన పడటం, లంగ్స్ ఇన్ఫెక్ట్ కావటం, ఇవాళ హార్ట్ డిసీజ్ కూడా ప్రధానమైంది స్మోకింగ్ అని చెప్పంటున్నాయి. మద్యం అనేది ఎంతైతే మనకు హాని చేస్తుందో మద్యం కంటే ఎక్కువ హాని చేసేది పొగ త్రాగడం అని చెప్పండి. ఈ రెండింటికంటే మించింది ఇంకో ఈ డ్రగ్. మద్యానికన్నా పొగ త్రాగటం కన్నా మన శరీరానికి, మానవ జీవితానికి హాని చేసేది డ్రగ్స్ అమ్మని చెప్పంటారు. అవి వివిధ రకాల పేరుతో పిలుస్తారు డ్రగ్స్. మనం సాధారణంగా గ్రామీణ ప్రాంతంలో గాంజాయి గాంజాయి అని చెప్పి అంటారమ్మా, గంజాయి మొక్క అని చెప్పారు. అది హెరాయిన్, కొకైన్, అది ఉన్నత కుటుంబాలలో ఫ్యాషన్, అది ఉన్నత కుటుంబాల్లో ఫ్యాషన్. రేవ్ పార్టీస్, ఈ సినిమా స్టార్స్, వెరీ బిగ్ పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్, వాళ్ళకందరికీ ఏదైతుందో ఆ డబ్బు మతంలో ఏదైతుందో ఇటువంటి అన్ని పొంది అది ఆ ఆనందం పొంది అదొక ఆనందం అనుకుంటారు వాళ్ళు. కానీ ఆ ఆనందం అనేది తాత్కాలికం, వాళ్ళు పొందే ఆనందం తాత్కాలికం. ఆ పొందుదామనుకున్న ఆనందం ఏదైతుందో తాత్కాలికంగా అని ఏదైతే భావిస్తామో దానికి ఒక్కసారి మనం బానిసలమైపోతే మన జీవితమే దానికి బలైపోతుంది, మన జీవితమే దానికి బలైపోతామని చెప్పండి. ఆరంభంలో ఏదైతుందో అది నేను ఎట్లయితే స్మోకింగ్ ఫ్యాషన్ అని చెప్పాను నేను, ఈ డ్రగ్స్ ఏదైతుందో ఆరంభంలో తాత్కాలిక ఆనందం కొరకు దాన్ని సేవిస్తున్నామని చెప్పి అనుకుంటున్నాం. ఒకసారి దానికి లొంగిపోయి దానికి అడిక్ట్ అయిపోతే అది మనను జీవితాంతం ఏదైతుందో లొంగ తీసుకుంటుంది, మన జీవితాన్ని హరిస్తుంది. ఇక విద్యార్థుల్లో కొంత చైతన్యం ఉన్నది, కానీ ఏదైతుందో ఇప్పటికీ గ్రామీణ ప్రాంతంలో ఏదైతుందో మరి ఇటు విద్య ముగిసి అటు ఉద్యోగం పొందలేక నిరుద్యోగ యువత ఎక్కువగా ఆకర్షితులవుతున్నామని చెప్పంటారు. నిరుద్యోగ యువత వాళ్ళకి ఏంటంటే జీవితం పట్ల కొంత అరే మేము అనుకున్నది ఏం సాధించలేకపోతున్నాం, పొందలేకపోతున్నాం అన్నటువంటి ఒక నిరాశ నిస్పృహ కావచ్చు. అందులోకి వెలికి రావడానికి కొరకు తాత్కాలిక ఉపశమనం కొరకు ఏదైతుందో అలవాటు పడటం కావచ్చు. కానీ అలవాటు ఆ నిరాశ నిస్పృహ అనేది పూర్తి జీవితాన్ని బలి తీసుకున్నట్టుగా పరిస్థితులు ఉంటాం. మన జీవితాన్ని ఎదురుడి పోరాడాలి, జీవితాన్ని ఎదురుడి పోరాడాలమ్మా అని చెప్పంటున్నాను. మనం ఆశించిన ఫలితం పొందడం అనేది అంత సులువుగా మనకు దక్కదు. ఇది పోటీ ప్రపంచం, ఇది పోటీ ప్రపంచం అని చెప్పంటున్నాను. మన విద్యార్థి దశ ఏదైతుందో మనం ఎంత శ్రద్ధతోని మనం చదువు పట్ల దృష్టి కేంద్రీకరిస్తామో మన భవిష్యత్ అవకాశాలు ఈ విద్యతో ఉన్నాయి మెరిటోరియస్ స్టూడెంట్స్. ఇప్పుడు దీనికి తోటి మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఇటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కానీ I T industries minister Sridhar Babu గారే కానీ, ప్రత్యేకించి స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ కేవలం విద్యకే పరిమితం కాకుండా ఆ విద్యకు నాణ్యత జోడించి ఒక వృత్తిపరమైనటువంటి ఒక మెళుకువలు నేర్పబడే విధంగా, వృత్తిపరమైనటువంటి మెళుకువలు నేర్పబడే విధంగా. మరి ఉపాధి ఉద్యోగం అంటే కేవలం ప్రభుత్వ పరంగా ఉద్యోగం లభిస్తేనే ఉద్యోగం వచ్చినట్టు కాదు. ప్రభుత్వ పరంగా ఉద్యోగం అవకాశాలు ఏదైతుందో మన కనీసం పది శాతం కూడా పొందలేరు. నైంటీ పర్సెంట్ తొంభై శాతం ఉద్యోగ యువత చివరికి మనం ఆధారపడేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి పైనే మనం ఆధార. చివరికి గుట్కా కూడా నిషేధించడం జరిగింది. చివరికి గుట్కా కూడా నిషేధించడం జరిగింది. ఇవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత పోలీస్ అధికార యంత్రాంగంపై ఉంటాయని చెప్పంటారు. నేను గౌరవ ఎస్పీ గారు కూడా సూచన చేయడం జరిగింది. ఇక్కడ పోలీస్ అధికార యంత్రాంగం ఏదైతుందో కేవలం మద్యం మాత్రమే, అంటే మద్యం సేవించడం అనేది అది అనుమతితో అందరూ సేవిస్తుంది. ఇప్పుడు బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదు అనేది నిషేధం. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదు అనేది నిషేధం. ఆ మద్యం సేవించడం బహిరంగ ప్రదేశాల్లో ఏ విధంగా మనం నిలువరింప చేయడం, అరికట్టడం జరుగుతుందో అంతకంటే ప్రధానమైంది ఈ డ్రగ్స్ నిర్మూలన. డ్రగ్స్ నిర్మూలన అని చెప్పంటాడు. దీని మూలం ఎక్కడున్నది? తాగేవాడికి ఏదైతుందో అది అందుబాటులోకి వస్తే సేవిస్తా ఉన్నాం. ఈ మూలం ఎక్కడుంది? అది అందుబాటులోకి రాకుంటే ఏదైతుందో అరికట్టబడాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం, ఇటు మహారాష్ట్ర, ప్రధానంగా మా బార్డర్లు ఉన్నాం కాబట్టి ఏదైతుందో మహారాష్ట్ర ఇలా ఆదిలాబాద్, ఆదిలాబాద్ అయితే మనకు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఆ విధమైనటువంటి ఒక మార్గాలను అరికట్టాలి. ఈ డ్రగ్స్ రవాణా తీవ్రమైన పనిష్మెంట్ అది, తీవ్రమైన పనిష్మెంట్ ఉంది. కానీ పాపం సేవించే వాళ్ళు అమాయకులు అయిపోతారు. మరి వాళ్ళు అమాయకులు అని చెప్పి వాళ్ళు వదిలేస్తే వాళ్ళ జీవితాలు బలైపోతాయి. వాళ్ళు అమాయకులు అని చెప్పి వదిలేస్తే జీవితాలు బలైపోతాయి. కాబట్టి ఏ విధంగానైనా అందులోకి వెళ్ళి వెలికి లాగాలి, బయటకు లాగాలి. ఇక మీకు ఇది ఆరంభం కాబట్టి ఏదైతుందో దీని యొక్క ప్రాధాన్యత తెలియజెప్పాలి. ఇక్కడ మనకి ఇంతవరకు ఏదైతుందో ఈ సొసైటీలో, ఈ ప్రాంతంలో ఇది డ్రగ్స్ అనేది వచ్చిందని చెప్పి నేను భావించడం లేదు. మరి అటువంటి మాకు వచ్చింది చెప్తుంది చెప్పి మీరు అనుకోవచ్చు. భవిష్యత్తులో ఏదైతుందో ఇటువంటి సందర్భం వచ్చినా కానీ ఏదైతుందో దానికి లోన్ కాకుండా ఇది ఏంటి ఒంటరితనం కూడా దీన్ని పని చేస్తే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇటు మహారాష్ట్ర ప్రధానంగా మా బార్డర్లు ఉన్నాం కాబట్టి ఏదైతుందో మహారాష్ట్ర ఇలా ఆదిలాబాద్, ఆదిలాబాద్ అయితే మనకు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఆ విధమైనటువంటి ఒక మార్గాలను అరికట్టాలి. ఈ డ్రగ్స్ రవాణా తీవ్రమైన పనిష్మెంట్ అది, తీవ్రమైన పనిష్మెంట్ ఉంది. కానీ పాపం సేవించే వాళ్ళు అమాయకులు అయిపోతారు. మరి వాళ్ళు అమాయకులు అని చెప్పి వాళ్ళు వదిలేస్తే వాళ్ళ జీవితాలు బలైపోతాయి. వాళ్ళు అమాయకులు అని చెప్పి వదిలేస్తే జీవితాలు బలైపోతాయి. కాబట్టి ఏ విధంగానైనా అందులోకి వెళ్ళి వెలికి లాగాలి, బయటకు లాగాలి. ఇక మీకు ఇది ఆరంభం కాబట్టి ఏదైతుందో దీని యొక్క ప్రాధాన్యత తెలియజెప్పాలి. ఇక్కడ మనకి ఇంతవరకు ఏదైతుందో ఈ సొసైటీలో, ఈ ప్రాంతంలో ఇది డ్రగ్స్ అనేది వచ్చిందని చెప్పి నేను భావించడం లేదు. మరి అటువంటి మాకు వచ్చింది చెప్తుంది చెప్పి మీరు అనుకోవచ్చు. భవిష్యత్తులో ఏదైతుందో ఇటువంటి సందర్భం వచ్చినా కానీ ఏదైతుందో దానికి లోన్ కాకుండా ఇది ఏంటి ఒంటరితనం కూడా దీన్ని పని చేస్తే లోన్లీనెస్, ఒంటరితనం. ఒకప్పుడు లోన్లీనెస్, ఒంటరితనంతో బయటకు రావడానికి మద్యానికి అలవాటు పడుతుంది. ఇప్పుడు ఆ లోన్లీనెస్, ఒంటరితనంతో బయట రావడానికి ఏదైతున్నదో ఈ డ్రగ్స్ అడిక్ట్ అయినట్టయితే అందులో ఏదైతుందో ఆయన అసలు ఆయన జీవితమే అసలు డిఫరెంట్ లోకాల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఏదైతుందో ఆ తాత్కాలిక ఉపశమనం అనేది మనం లొంగ తీసుకుంటే మన జీవితకాలం బలైపోతాం కూడా. అది జాగ్రత్తగా ఇటువంటి యొక్క దురలవాట్లకు లోను కాకుండా, అది డ్రగ్సే కానీ, మద్యం కానీ, స్మోకింగ్ కానీ, వీటి కూడా లోన్ కాకుండా ఇది మన జీవితాన్ని తీర్చిదిద్దడంలో కీలకమైనటువంటి ఒక వయస్సు మన జీవితం చెప్పండి. ఇంటర్మీడియట్ స్థాయి విద్య, టీనేజ్, కనీసం ఒక లక్ష ఒక జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతుంది. జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతుంది. ప్రభుత్వ పరంగా ఇంకో మనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంకో this is job calendar. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ సెక్టర్ మనం ఏ విధంగా ముందు సాఫ్ట్వేర్, ప్రైవేట్ సెక్టర్లో సాఫ్ట్వేర్ ఉంది మనకు, హార్డ్వేర్ ఉంది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వృత్తి విద్యా కోర్సెస్ ఉన్నాయి. ఏ విధంగా మనం స్థిరపడతామని చెప్పి అనేది మనం ఆలోచించి నిర్దేశించుకునే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా మిత్రుడు ముఖేష్ గారిని నేను ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన పాల్గొనే అవకాశం కల్పించినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.